Hello viewers, welcome to my channel. Surya అంటే నానికి చిన్నప్పటి నుంచి కోపం ఎక్కువ. ఆ కోపాన్ని అదుపులో పెట్టడం కోసం తను చనిపోతూ ఓ మాట తీసుకుంటుంది తల్లి ఛాయాదేవి అంటే Abhirami. అప్పటి నుంచి వారమంతా ఎంతగా కోపం వచ్చినా కూడా నియంత్రించుకుంటూ శనివారం మాత్రమే తన కోపానికి కారణమైన వాళ్ళ పని పడుతుంటాడు. వారమంతా చిత్రగుప్తులాగా చిట్టా రాసుకుంటూ శనివారం యముల్లా చెలరేగిపోతాడన్నమాట. దాంతో ఆ గొడవలు ఇంటి దాకా వస్తుంటాయి. తండ్రి Sai Kumar, అక్క అతిథి ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. ఇక ఎన్ఎల్ఐసి మంచి ఉద్యోగిగా పేరు తెచ్చుకున్న సూర్య చిట్టాలోకి సిఐ దయానంద్ అంటే SJ Surya చేరతాడు. తన సొంత అన్న కూర్మానంద్ అంటే మురళీ శర్మతోనే వైరమున్న సిఐ దయానంద్ కదేమిటి, అతనికి సోకులపాలెం అనే ఊరికి సంబంధం ఏంటి, దయానంద్పై సూర్యకున్న కోపం సోకులపాలెంకి ఎలాంటి మేలు చేసింది, వీళ్ళ కథలోకి చారులత అంటే ప్రియాంక మోహన్ ఎలా ప్రవేశించింది అన్నది చిత్రకథ. Vivek Athreya మార్క్ తెలివైన కథనంతో సాగే ఓ యాక్షన్ డ్రామా ఇది. విడుదలకు ముందు చిత్ర బృందం కూడా కథ కంటే ఆ కథను ఎలా చెప్పామన్నదే కీలకమంటూ ప్రచారం చేసింది. అందుకు తగ్గట్టే బలమైన పాత్రలు, సంఘర్షణకి వైవిధ్యమైన కథనాన్ని మేళవించి సరిగ్గా సరిపోయిందనిపించేలా చిత్రాన్ని మలిచే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఏ కథ అయినా అమ్మ నుంచే మొదలవుతుందంటూ అమ్మే అమ్మ ఆమె తన కొడుకు నుంచి తీసుకున్న మాటతోనే సినిమా ప్రారంభమవుతుంది. ఆ ఎపిసోడ్తోనే సినిమాకి ఈ పేరెందుకో స్పష్టమవుతుంది. కథ పాత్ర పరిచయంతో కూడిన ఆరంభ సన్నివేశాలు కాస్త నెమ్మదిగా అనిపించినా కూడా దయాపాత్ర ప్రవేశంతో అసలు కథ ఊపందుకుంటుంది. సోకులపాలెంని ఓ వస్తువులా చూస్తూ తన కోపాన్ని ఆ ఊరిపై చూపించే ఇన్స్పెక్టర్ దయా, అతనికి అన్నతో ఉన్న వైరం చిత్రంలో కీలకం. ఇక ఆరంభం, మలుపు, పీఠముడి, మధ్య భాగం, ముగింపు అంటూ పార్శ్వాలుగా కథని చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఇక మలుపు అంకం నుంచి సన్నివేశాలు ఆసక్తికరంగా సాగిపోతుంటాయి. ఆ క్రమంలోనే పరిచయమయ్యే చారులత, కూర్మానంద్ పాత్రలు, వాటి ద్వారానే అన్నదమ్ముల మధ్య సంఘర్షణ, సోకులపాలెం కథలు వెలుగులోకి వచ్చే క్రమం ప్రేక్షకుణ్ణి సినిమాలో లీనం చేస్తాయి. ఇక సూర్య చారులత ప్రేమ కథలో వచ్చే ఈగ స్టోరీ నవ్విస్తుంది. ఇక సినిమాలో కీలకమైన ప్రతి పాత్ర వెనుక ఓ కథ ఉంటుంది. ఆ కథల్ని వివరించే క్రమంలో కొన్ని సన్నివేశాలు నెమ్మదిగా సాగుతున్న భావన కలిగిన పీఠముడి మధ్య భాగం సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లాయి. ఇక సూర్య చారులత దగ్గరయ్యే సన్నివేశాలు, చారులతకి సూర్య తన శనివారం సంగతిని చెప్పాలనుకోవడం, ఆ క్రమంలోనే వచ్చే యాక్షన్ ఎపిసోడ్, విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై మరిన్ని అంచనాల్ని పెంచాయి. అప్పటి నుంచి కథ సూర్య వర్సెస్ దయా అన్నట్టుగా మారిపోతుంది. ఇక సోకులపాలెంలో ధైర్యం నింపడం కోసం సూర్య చారులత కలిసి ఓ వ్యూహాన్ని రచించడం, ఆ క్రమంలో అనూహ్యంగా చోటు చేసుకునే సంఘటనలు, సూర్య ఇంట్లో సాగే పోరాట ఘట్టాలు ఆకట్టుకుంటాయి. కోపం నలుగురిలో ధైర్యాన్ని నింపేలా ఉండాలంటూ పతాక సన్నివేశాల దిశగా సినిమా సాగుతుంది. ఇక నాని యాక్షన్ అవతారం ఆకట్టుకుంటుంది. సూర్య పాత్రలో ఒదిగిపోయాడు. ఇక ఉద్యోగిగా సహజ సిద్ధమైన లుక్, నటనతో ఓ వైపు అలరిస్తూనే మరోవైపు కోపంతో రగిలిపోయే కోణాన్ని ప్రదర్శించాడు. ఇక SJ Surya పోషించిన ఇన్స్పెక్టర్ దయానంద్ పాత్ర సినిమాకి కీలకం. క్రూరత్వం ప్రదర్శిస్తూ తన చూపులతోనే భయపెడుతూ విలనిజం ప్రదర్శించాడు. ఆ పాత్రకి సరైన ఎంపిక అని చాటి చెప్పారు. ఇక చారులత పాత్రలో ప్రియాంక మోహన్ అలరిస్తుంది. జా నా జడ్జిమెంట్ ఎప్పుడు తప్పే అంటూ Murali Sharma తెరపై కనిపించిన విధానం ఆయన పాత్ర సినిమాకి మరో ఆకర్షణ. Sai Kumar, Adithi Balan, Abhirami, హర్షవర్ధన్, మైమ్ మధు, Ajay తదితరులు కీలకమైన పాత్రల్లో కనిపించి మెప్పిస్తారు. ఇక సాంకేతికంగా కూడా సినిమా ఉన్నతంగా ఉంది. Jake's Bejoy నేపథ్య సంగీతంతో సినిమాపై బలమైన ప్రభావం చూపించారు. ఇక దర్శకుడు Vivek Athreya తన మార్క్ యాక్షన్ ప్రధానమైన సినిమా ఎలా ఉంటుందో ఈ సినిమాతో చూపించారు. పాత్రల రచన, కథనాన్ని మలిచిన తీరు ఈ సినిమాకి హైలైట్ అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.